Hello friends, welcome to our channel. ఈరోజు స్పెషల్ కొరమీను చేపల పులుసు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ నోరూరించే చేపల పులుసు. ఫిష్ తినడం ఆరోగ్యం కూడా. చేపల పులుసు సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందాం. నేను ముందుగా కొరమీను చేపను తీసుకొని ఉప్పు వేసి బాగా శుభ్రం చేసుకొని ఒక నాలుగైదు సార్లు శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ పైన కడాయిని పెట్టుకొని మసాలా దినుసులన్నీ వేసుకొని ఇందులోనే ఐదారు ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం వాము, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, వీటన్నిటిని కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇందులోనే అల్లము, ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని మీడియం ఫ్లేమ్ పై పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోండి. ఇలా కాల్చుకోవడం వల్ల పులుసు టేస్ట్ మరింతగా పెరుగుతుంది. తర్వాత ఇది చల్లారిన తర్వాత తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత స్టవ్ పై కడాయిని పెట్టుకొని ఇందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి రానివ్వండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటాని పేస్ట్ చేసుకొని వేసుకోండి. టమాటా పేస్ట్ బాగా కలుపుకొని నూనె పైకి తేలే వరకు దాన్ని ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఇందులోనే కొంచెం కారం పొడిని, తర్వాత రుచికి తగ్గ ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతటిని కలుపుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసి పెట్టుకోండి. ఇది ఫ్రై అయి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోనే ఇందాక మనం నూరు పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వేసుకోండి. నేను ముందు మసాలాలు వేసేటప్పుడు మెంతులు వేయడం మర్చిపోయాను. ఇప్పుడు దీంట్లో మెంతి పొడిని వేసుకున్నాను. ఇలా తర్వాత ఇందులోనే చింతపండు రసాన్ని కూడా వేసుకొని కలుపుకోండి. ఇది నూనె పైకి తేలి కొంచెం మరుగుతున్నప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోండి.
పులుసుకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి వీటన్నిటిని మగ్గనివ్వండి. తర్వాత చూసుకొని ముక్క ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి. అంతే. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.